సంజుకి గాయం, ఐపీఎల్ కు కష్టమే. టీమిండియా మేటి wicket keeper batter Sanju Samson ఒక తీవ్రమైన గాయానికి గురయ్యాడని సమాచారం అందుతుంది. ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టీ20 మ్యాచ్లో జోఫ్రా ఆర్చర్ వేసిన బౌన్సర్ సంజు గ్లోవ్స్కు బలంగా తాకడంతో అతని కుడి చేతి చూపుడు వేలు విరిగినట్లు తెలుస్తుంది. గాయం చాలా తీవ్రమైనది కావడంతో సంజు సామ్సన్ కనీసం నెల రోజుల పాటు ఆడలేడని జాతీయ మీడియా వెల్లడించింది. ఆ వివరాల్లోకి వెళ్తే,
ఇంగ్లాండ్తో జరుగుతున్న చివరి టీ20 మ్యాచ్లో భాగంగా ఓపెనర్ సంజు శాంసన్ ఒక తీవ్రమైన గాయానికి గురైనట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ గాయం కారణంగా సంజు రంజీ ట్రోఫీ క్వార్టర్ ఫైనల్కు దూరం అవుతాడు. అదేవిధంగా ఐపీఎల్ 2025 ఆరంభ మ్యాచ్లకు కూడా ఆడకపోవచ్చు. ప్రస్తుతం అతను తన స్వస్థలం తిరువనంతపురం వెళ్ళాడు. త్వరలో బెంగళూరులో నేషనల్ క్రికెట్ అకాడమీలో చేరి రీహాబిలిటేషన్ ప్రక్రియ ప్రారంభించనున్నాడు. ఎన్సీఏ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే అతని తిరిగి ఆడటానికి అందుబాటులో ఉంటాడు. సంజు శాంసన్ కుడి చేయి చూపుడు వేలు విరగగా ఆ గాయం నుంచి కోలుకోవడానికి అతనికి కనీసం 5 నుంచి 6 వారాలు పడుతుందని అన్నది అంచనా. కాబట్టి ఫిబ్రవరి 8 నుంచి 12 మధ్యలో పూణే వేదికగా జమ్మూ కాశ్మీర్, కేరళ మధ్య జరిగే రంజీ ట్రోఫీ క్వార్టర్ ఫైనల్లో సంజు ఆడే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. అంతేకాకుండా ఐపీఎల్ ఆరంభ మ్యాచ్లకు కూడా అతను దూరమయ్యే అవకాశం ఉందని ఓ బీసీసీఐ అధికారి చెప్పారు. ఇంగ్లాండ్తో జరిగిన 5 టీ20 సిరీస్లో సంజు శాంసన్ ప్రదర్శన నిరాశపరిచింది. అతను పుల్ షాట్లలో విఫలమయ్యాడు. చివరి మ్యాచ్లో జోఫ్రా ఆర్చర్ వేసిన 150 కిలోమీటర్ల వేగంతో వచ్చిన బంతి సంజు గ్లౌస్ను తాకింది. అయితే బీసీసీఐ లేదా సంజు శాంసన్ ఇప్పటి వరకు ఈ గాయం గురించి ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా ఉన్న సంజు శాంసన్ లేకపోవడంతో ఆ జట్టుకు పెద్ద లోటు చేర్పడింది. మార్చి 21 నుంచి ఐపీఎల్ 2025 సీజన్ ప్రారంభం కానుంది. ఈ సమయంలో ఆ జట్టు విజయాలలో ఎంతో కీలక పాత్ర పోషించే ఈ బికార ఓపెనర్ త్వరగానే కోలుకుంటాడని అభిమానులు ఆశిస్తున్నారు.